మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల శాలరీ కూడా ఒక నెల శాలరీ డొనేషన్గా ఇస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. మేము కూడా మా బిర్లా ఫౌండేషన్ నుంచి ఇలా సైనికులకు ఆర్థిక సాయం పంపడానికి నిన్ననే మా కొడుకు కూడా అంటున్నాడు, డాడీ, నేను చేసుకున్నటువంటి కిట్ బ్యాంక్లో ఉన్నటువంటి 1,00,000 రూపాయలు జవాన్ల కోసం నేను డొనేట్ చేస్తా అని చెప్పి నిన్న నా కొడుకు కూడా చెప్పడం జరిగింది. రేపు కలెక్టర్ ఆఫీస్లో నా కొడుకు సంబంధించినటువంటి కిట్ బ్యాంక్లో ఉన్నటువంటి 1,00,000 రూపాయలు కూడా ఇలా సైనికుల కోసం డొనేట్ చేస్తామని చెప్పి మాటిస్తూ, ఈ ప్రభుత్వం తప్పకుండా సైనికులకు అండ ఉంటది. మీ వీరత్వం, మీ ధైర్యం ఇవాళ భారతదేశ ప్రజలు కూడా నిద్రపోయే విధంగా మీ ధైర్య సాహసాలు చేసి కొట్లాడుతున్నందుకు మరొక్కసారి మీకు, మీ కుటుంబాలకు శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి, ఆ ముష్కరులను మట్టబెట్టే క్రమంలో మీరు జాగ్రత్తగా వీరోచితంగా పోరాడుతున్నందుకు మీ పోరాట పటిమను ఇవాళ భారతదేశ ప్రజలు గర్విస్తున్నారని చెప్పి చెప్తున్నాం.